Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 57వ సంకీర్తన 2వ చరణాన్ని చదువుదాం. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. దావీదు తన జీవితాన్ని సఫలము చేసుకోవడము కొరకు తాను మహోన్నతుడైన దేవునికి మొరపెట్టుచున్నాను, నా కార్యమును ఆయన సఫలము చేయును అని ప్రార్థించినట్లు మానవ జీవితములో ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితమును సఫలము చేసుకోవాలని, వారు ఉన్నతంగా వర్ధిల్లాలని, అభివృద్ధి చెందాలని, ఆశీర్వదించబడాలని మానవుడు ఎన్నో కోరికలు కలిగి వారి జీవితాన్ని సఫలము చేసుకోవటము కొరకు శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దావీదు తన జీవితమును సఫలము చేసుకోవటము కొరకు, తన జీవితాన్ని గూర్చినటువంటి ప్రతి కలను నెరవేర్చుకోవడము కొరకు, ఆ కలలను సఫలము చేయు మహోన్నతుడైన దేవునికి నేను మొరపెట్టుచున్నాను, ఆయన నా జీవితమును నా కలలను నెరవేర్చేవాడని దావీదు తెలియచేసినట్లుగా ఎన్నో కలలు కంటూ ఉన్నారు. అయితే మన విరోధైన అపవాది అనేక సందర్భాలలో మనలను నిస్సహాయకులుగాను, చేతకాని వారుగాను, అసమర్థులుగాను మనలను అనేక రీతులుగా కృంగదీస్తూ మనం ఎందుకు చేతకాని వారమన్నట్లుగా మన ఆలోచనలను, మన తలంపుల మీద అపవాది అనేక పర్యాయాలు దాడి చేస్తున్నప్పుడు అనేక మంది ఇక నేను ఏమీ చేయలేను, ఇది నా వల్ల కాదు అని ఎంతగానో కృంగిపోతూ ఉంటారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. మీ జీవితంలో ప్రతి దాన్ని సఫలము చేయగలిగిన వాడు దేవుడు. అనేక మంది వారి జీవితంలో సఫలము కాలేకపోవడానికి వారిలో ఉన్నటువంటి భయము, అనుమానము, వారిలో ఉన్న సోమరితనము, నిర్లక్ష్యము, ప్రార్థించకుండా వారిని అసమర్థులుగా చేస్తూ అపవాది ఎంతగానో భయాందోళనకు గురి చేస్తూ ఉంటది. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనం ఎందుకు సఫలము కాలేకపోతున్నాము అని అంటే మనము ప్రార్థన చేయకపోవడం.
మనము దేవుని మాటను వినకపోవడం, మనము దేవునికి లోబడలేకపోవడం కారణము చేత మన జీవితాలలో అపజయాన్ని మనం చూస్తున్నాం. 37వ సంకీర్తన 5వ చరణాన్ని చదువుదాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. దావీదు తన జీవితంలో ఎదురైన ప్రతి శ్రమ, శోధన, కష్టములో అతడు దేవుని యందు నమ్మకము ఉంచి దేవుని మీద అతడు ఆధారపడము ద్వారా దేవుడు తన కార్యములన్నిటినీ దేవుడు సఫలము చేశాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలమే నీవు దేవుని యందు నమ్మిక ఉంచగలిగితే యేసు క్రీస్తు ప్రభుల వారు శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా ఆయన మన జీవితములో ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. అసాధ్యాలను సాధ్యము చేసి ఆయన నీ జీవితంలో ఉన్నతమైన కార్యాలను జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దావీదు వలె మనము ప్రార్థించాలి. దావీదు వలె దేవుని యందు నమ్మిక కలిగి మనము జీవించాలి. మన పనుల భారము దేవుని మీద మోపాలి. మన ఉద్దేశాలను ఆయన సఫలము చేసే దేవుడు. మీ ఆలోచనల్లో ఎన్నడూ అనాలోచితంగా ఆలోచించకుండా మనము ఆరాధిస్తున్న దేవుడు శక్తి కలిగిన వాడని, ఆయన మన కార్యములను నెరవేర్చగలిగిన వాడని, తన యందు నమ్మిక ఉంచిన వారి ఎడల దేవుడు ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. కీర్తనాకారుడు తెలియచేసినట్లుగా ఎవరైతే దేవునిని నమ్ముకుంటారో, ఎవరైతే తమ భారమును దేవుని మీద మోపుతారో, ఎవరైతే దేవునికి ప్రార్థన చేస్తారో వారు చేయునదంతయు దేవుడు సఫలము చేస్తాడు. దేవుడు మీ జీవితంలో ఆత్మీయంగాను, శారీరకంగాను, ఆర్థికంగాను అన్ని విషయాలలో ఆయన సఫలము చేసి ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. మరి ఈ ఉదయకాలమే ఆ ప్రభు యందు నమ్మిక ఉంచండి, ప్రార్థించండి. దైవ కార్యములను మీ జీవితంలో స్వతంత్రించుకున్నట్లు దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే మీ సన్నిధానములో ఆశ కలిగి ప్రార్థిస్తున్నారు, వారి కార్యములన్నిటినీ ఈ దినమే మీరు సఫలము చేసి మీ అందు వారు విశ్వాసము గలవారై నాయనా మీకు మొర్రపెట్టగలిగినట్లు అట్టి దైవ స్వభావమును ప్రతి ఒక్కరికి మీరు కలగచేయండి. రక్షణ లేని వారికి రక్షణను, స్వస్థత లేని వారికి స్వస్థతను, ఆశీర్వాదం లేని వారికి ఆశీర్వాదమును మీ పరిశుద్ధాత్మ చేత ప్రతి ఒక్కరిని మీరు నింపి బలపరిచి ఉన్నతమైన కార్యాలను జరిగించి సమస్త ఆటంకాలను మీరు బంధించి ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.